Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ టేస్టీ టేస్టీ తెలుగుల స్పెషల్ వంకాయ పచ్చడి, వంకాయ టమోటా రోటి పచ్చడి చేసామండి. చాలా బాగుండిద్ది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్లో కొంచెం మెంతులు వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది. దాంట్లోనే కొంచెం ఆవాలు వేసుకుందాము. ఈ మెంతులు బాగా ఎర్రగా వేగాలండి, లేకపోతే చేదు వస్తుంది. ఎర్రగా వేగితే ఆ కమ్మటి ఫ్లేవర్ అనేది వస్తుంది. వాటిల్లోనే కొంచెం మనం ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఒక మూడు ఎండుమిర్చి వేసుకుందాము, మూడు పచ్చిమిర్చి వేసుకుందాము. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్నాయి అవి. అవి వేగిపోయాయి. ఇప్పుడు వాటిని మిక్సీ గిన్నెలోకి తీసుకుందాము. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఇవి వంకాయ ముక్కలు, టమోటా ముక్కలు ఆ ప్యాన్లో వేసుకొని వేయించుకోవాలి, మగ్గబెట్టుకోవాలండి. ఇవి మగ్గనిద్దాము. ముందుగా మనం తీసి పెట్టుకున్నాం కదా మిక్సీ జార్లోకి వేపినవి, ఇవి మిక్సీ పెట్టుకుందాము. మధ్య మధ్యలో ఇలా మూత తీసేసి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇవి ఇవి ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయినాయండి. ఇంకొంచెం సేపు మగ్గనిస్తే సరిపోద్ది. మగ్గిపోయాయండి. ఇప్పుడు వీటిల్లో కొంచెం చింతపండు వేసుకుందాము, కొత్తిమీర వేసుకుందాం కొంచెం వేసుకొని ఒకసారి కలుపుకుందాము. వీటిని ఇప్పుడు చల్లార్చుకొని ఇందాక ఆ పొడి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందాక మిక్సీ పట్టుకున్న పొడి వేసేద్దాము, పచ్చిమిర్చి పొడి వేసుకొని కలుపుకుందాము. ఇదంతా మిక్సీ జార్లో తీసుకోవాలి.
మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో కొంచెం రాక్ సాల్ట్ వేసుకుందామండి. సరిప రుచికి సరిపడ్డంత చూసుకొని రాక్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని దీన్ని జస్ట్ టూ త్రీ టిప్స్ అలా తిప్పేద్దాం. బరగ్గా పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోకూడదు. ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. పోపు పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, పచ్చిపప్పు, మినప్పప్పు వేసుకుందాము. దీంట్లో చిన్నులపాయ కచ్చా పచ్చగా దంచి వేసాను. కరివేపాకు కూడా వేసుకుందాము. అవి చిత్తప చిత్తపట్లాడినాయి కదా, తీసేద్దామండి. ఇప్పుడు అది మెత్తగా ఎనుపుకొని ఒక బౌల్లో తీసుకుందామండి పచ్చడి. ఇప్పుడు దీనిపైన పోపు వేసేద్దాము. పోపు చేసి పెట్టుకున్నాం కదా, ఆ పోపు అంతా వేసేద్దాం. హలో వివా, ఓకే అండి, ఫైనలీ రెసిపీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ సరికొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.